గురు పరంపరాం.
మైక్ కూడా ఇవ్వండి.
ఈ రోజున మనకి ఈ లోకంలో జరిగేటువంటి ఉపద్రవాలన్నీ కూడా హరణ గావించడం
మైక్.
మైక్ చిరిగిపోయింది.
కోసం జరిగేటువంటి ఏవైతే ఉపద్రవాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా నియంత్రించేటువంటి శక్తి మానవ శక్తి కన్నా కూడా అతీతమైన శక్తి కావాలి. కాబట్టి ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క హస్తంలో ఉండేటువంటి ఆ సుదర్శనమూర్తిని మనం మహాసుదర్శనయాగ రూపంలో రేపు చేసుకోబోతున్నాం. దానికి అనుగుణంగా ఈ రోజున సుదర్శన మహామంత్రానుష్ఠాన జపాన్ని, ఆ తదుపరి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి స్వామికి అలాగే సుదర్శనమూర్తికి కూడా విశేష తిరుమంజన కార్యక్రమం చేసుకున్నాం. రేపటి రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి కూడా విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచన, అగ్ని ప్రతిష్టలతో ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో మహాసుదర్శన యాగము పారమాత్మిక మహాలక్ష్మీనారాయణ యజ్ఞంతో ఈ కార్యక్రమంతో సుపురస్సరంగా మహాసుదర్శన యాగం చేసుకుంటున్నాం. ఎందుకంటే అనేక రకాలైనటువంటి కుజస్తంభం చేత కావచ్చు కాక ఎక్కువగా మనకి ప్రమాదాలు, అదేవిధంగా భూకంపాలు, జలప్రలయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మనకి ప్రతి కాలం మనకి. వీటన్నిటినీ కూడా స్వామీజీ వారి యొక్క అనుజ్ఞ చేత అందరి సంకల్పంతో జరిగేటువంటి ఈ మహాసుదర్శన యాగం రేపు ఉదయం జరగబోతుంది. ఆ మహత్తరమైనటువంటి సుదర్శన యాగంలో అందరూ పాల్గొని ఆ సుదర్శన స్వామి యొక్క అనుగ్రహం పొంది ఆ లక్ష్మీనారాయణ యజ్ఞాన్ని, ఆ సుదర్శన యాగాన్ని దర్శించి స్వామి కృపకు పాత్రలుగా కోరుతున్నాం. జయ శ్రీమన్నారాయణ.
శుభం భూయాత్.
రేపు వివరం అంతా రేపు చెప్తా. ఆ స్వామి వివరం అసలు ఎందుకు సుదర్శనమూర్తి ఎంత వైభవం వచ్చింది అనేది అన్నీ కూడా రేపు అన్నీ అన్ని కాలాంతకం కాకూడదని
తప్పకుండా. అదే.
రేపు ఎన్ని గంటలకు?
నారాయణ బాగా పంపించారు.